ఇవాళ మనం స్వామి వివేకానంద గారి జీవా శివ అనే మహత్తరమైన సూక్తిని గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఆత్మలో శివుడు ఉన్నాడని చెప్పిన ఈ సూక్తి మనకు ఎంతో ప్రేరణనిస్తుంది. ఈ సూక్తి ద్వారా మనం తెలుసుకోవాల్సినది ఏమిటంటే, ప్రతి మనిషిలో దేవుడిని చూడటం, సేవ చేయడం ద్వారా మనం మన జీవితాన్ని, సమాజాన్ని ఎలా మెరుగుపరచవచ్చో. హలో ఫ్రెండ్స్, స్వాగతం మీ అందరికీ మా యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మనం స్వామి వివేకానంద గారి జీవా శివ అనే సూక్తి గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఆత్మలో శివుడు ఉన్నాడని చెప్పిన ఈ సూక్తి మనకు ఎంతో ప్రేరణనిస్తుంది. స్వామి వివేకానంద గారు చెప్పారు, జీవా శివ అంటే ప్రతి ఆత్మలో శివుడు ఉన్నాడు. అంటే మనం ప్రతి మనిషిలో దేవుడిని చూడాలి. ఇది మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. మనం ఇతరులకు సేవ చేయడం ద్వారా మనం దేవుడిని సేవ చేస్తున్నట్టే. సేవ చేయడం ద్వారా మనం ఎలా అభివృద్ధి చెందవచ్చో చూద్దాం. ఉదాహరణకు, ఒక విద్యార్థి తన స్నేహితులకు చదువులో సహాయం చేస్తే అతని జ్ఞానం పెరుగుతుంది. అలాగే సమాజంలో ఉన్న పేదవారికి సహాయం చేస్తే మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించగలము. ఉదాహరణకు, ఒక విద్యార్థి తన స్నేహితులకు చదువులో సహాయం చేస్తే అతని జ్ఞానం పెరుగుతుంది. అలాగే సమాజంలో ఉన్న పేదవారికి సహాయం చేస్తే మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించగలము. స్వామి వివేకానంద గారు చెప్పారు, నీవు సేవ చేసే ప్రతి జీవిలో శివుడిని చూడాలి. సేవ చేయడం ద్వారా మనం మన ఆత్మను శుద్ధి చేసుకోవచ్చు. ఇది మనకు ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు సంతృప్తిని ఇస్తుంది. సేవ చేయడం ద్వారా మనం మన జీవితాన్ని, సమాజాన్ని మెరుగుపరచవచ్చు. మిత్రులారా, మనం ప్రతి మనిషిలో దేవుడిని చూసి సేవ చేయడం ద్వారా మనం మన జీవితాన్ని, సమాజాన్ని మెరుగుపరచవచ్చు. స్వామి వివేకానంద గారి జీవా శివ సూక్తి మనకు ఈ గొప్ప సందేశం ఇస్తుంది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.